మల్లయ్య పురస్కారంతో సత్కరించడం జరిగింది. ఇందులో doctor C Narayana Reddy, doctor Vaddepalli Krishna, Kalakrishna, cine నటులు శ్రీహరి, సినీ నటులు ఉత్తేజ్, జూనియర్ ఆర్టిస్ట్ వేణు, గాయకులు సుద్దాల బాలయ్య, వరంగల్ శంకర్, సారంగపాణి, తేలు విజయ, మధుప్రియ, జడల్ రమేష్, ఆకునూరి దేవయ్య, బిఎస్పి సుదర్శన్ గారు, రంగస్థల నటులు జక్కని వెంకటరాజం, మురారి పంతులు, గోలి జీవన్, ఈటీవీ న్యూస్ రీడర్ చిట్కిన్ స్వాతి, గోలి వాణి, వడ్లకొండ అనిల్, సన్నాయి కళాకారులు రాజేశం, విద్యారాములు, అక్షరగణిత సామ్రాట్ పుల్లూరి ప్రభాకర్ లాంటి ఎందరో కళాకారులను సత్కరించడమే కాకుండా వస్త్రదానాలు కూడా చేస్తున్నాం. ప్రతి ఏటా ఆగస్టు నాలుగవ తేదీన ఎన్ని అవాంతరాలు వచ్చినా క్రమం తప్పకుండా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మా ఈ సంస్థకు చైర్మన్గా నాగుల మల్లయ్య గారి కుమారులు నాగుల సత్యనారాయణ గారు, అవార్డు కమిటీ కన్వీనర్లుగా నేను, నాగుల సంతోష్ గారు వ్యవహరిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాం. ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం తన తండ్రి గారిపైన గల అవాజ్యమైన ప్రేమ మరియు మానవతా విలువలు అంతరించిపోతున్న ఈ తరుణంలో నేటి సమాజానికి, ముఖ్యంగా యువతకు తల్లిదండ్రులను గౌరవిస్తే సమాజం మనల్ని గౌరవిస్తుంది అనే మెసేజ్ను తీసుకెళ్లడమే మా ముఖ్య ఉద్దేశం. అలాగే కీర్తిశేషులు నాగుల మల్లయ్య ప్రముఖ బీసీ నాయకులు, బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా నేనున్నాననే ఎన్నో సమస్యల్ని పరిష్కరించినటువంటి నాయకులు మరియు కళాకారులకు ఎప్పుడూ లేదనకుండా తనకు తోచిన సాయాన్ని అందించిన కళాపోషకులు. గతంలో వారు సిరిసిల్ల నియోజకవర్గం నుండి బీసీల తరఫున శాసనసభ్యునిగా పోటీ చేసి కొద్దిపాటి ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలంటే వారికి అమితమైన ప్రేమ. అందుకే ఆయన బడుగు బలహీన వర్గాల నాయకుడిగా ఎదిగారు. పేదవారికి ఏ సమస్య వచ్చినా తాను వారి సమస్యల్ని తీర్చడానికి ఎప్పుడూ ముందుండే నాయకులు కీర్తిశేషులు నాగుల మల్లయ్య గారు. ఇలా చెప్పుకుంటూ పోతే వారు ప్రజలకు చేసినటువంటి సేవలు ఎన్నో ఉన్నాయి. ఈ మహానాయకుని ప్రతి వర్ధంతి సందర్భంగా తప్పనిసరిగా కొంతమందిని సత్కరించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సంవత్సరం మారుమూల గ్రామంలో పుట్టి తన బాణీలతో, తన గళమాధుర్యంతో అందరినీ ఆకట్టుకొని అనతి కాలంలోనే దేశ విదేశాల్లో సైతం ఎన్నో కార్యక్రమాలు ఇస్తున్నటువంటి ఫోక్ సింగర్, యూట్యూబ్ యూట్యూబ్ ద్వారా అద్భుతమైన పాటను అందిస్తున్నటువంటి తమ్ముడు మాట్ల తిరుపతి గారిని సత్కరించడం జరుగుతుంది. మాట్ల తిరుపతి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మన ముఖ్య అతిథుల వారికి ఒక ప్రత్యేక కార్యక్రమం ఉండటం వల్ల ముందుగా మాట్ల తిరుపతి గారిని సత్కరించి సార్ రెండు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన శ్రీనివాస్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొద్దిగా ఎవరైతే గ్రహీత ఉన్నారో వారు మన్నించాలి, నాకు కొద్దిగా టైం లేదు, తొందర తొందరగా కొద్దిగా సన్మానం చేసుకొని వెళ్ళిపోవడానికి. నాకు తెలిసి వీళ్ళందరూ కూడా మళ్ళీ నెక్స్ట్ ఎస్పీ గారి ప్రోగ్రాం వస్తున్నారు అనుకుంటున్నాను. తంగలపల్లికి వస్తున్నారా? అక్కడ ఉంది కాబట్టి ప్రోగ్రాం. కాబట్టి దయచేసి ఇంత మంచి ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసేసిన ఈ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, వేరే ఎవరైనా ముఖ్య అతిథులు మాట్లాడితే సంతోషిస్తామని చెప్పి ఇంతటితో ముగిస్తున్నాను.
సన్మాన గ్రహీత మాట్ల తిరుపతి రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలంలోని మరిమడ్ల గ్రామంలో పుట్టి బాల్యంలోనే ఎన్నో కష్టాలు ఎదుర్కొన్న తిరుపతి గారు చదువు ఏడవ తరగతి వరకే చాలించారు. సడలని పట్టుదలతో అటు ఇంటి పనులు చూసుకుంటూ నాన్న గల్ఫ్లో ఉంటూ అప్పులు తీర్చడానికే ఆయన సంపాదన సరిపోయింది. అమ్మ కూలి పనులు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేది. ఈ నేపథ్యంలో ఆయన ఎలాగైనా ఉన్నత చదువులు చదవాలనే పట్టుదలతో డిగ్రీ పూర్తి చేస్తూ ఓపెన్లో గ్రామీణ ప్రజల ఎత్తల్ని తన పాటల రూపంలో రెండు వేల ఒకటిలో వెలుగులోకి తెచ్చినారు. రెండు వేల పద్నాలుగులో వి సిక్స్ బతుకమ్మ పాటతో తెలంగాణ ప్రజల మనసులో ఒక స్థానాన్ని సంపాదించారు మాట్ల తిరుపతి గారు. ఇక వెనుతిరిగి చూడకుండా సృష్టికి జీవం పోసింది రెండక్షరాల ప్రేమ అనే అమ్మ పాటతో,
నాకు టైం లేదు తిరుపతి గారు, లేకపోతే ఒక గంట సేపు మీతో వాయించుకునేవాడిని. కానీ అదే that's why నాకు తెలుసు కదా, ఒక వన్ అవర్ కూర్చుంటుంటే కానీ వస్తారా మీరు అక్కడికి? వస్తారా? Thank you.
అలాగే వృక్షానిరా నేను వృక్షానిరా అనే పాట, ఇలా ఎన్నో పాటలతో రూపొందించారు. ఇటు జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దేశాల్లో కూడా తన గాన మాధుర్యాన్ని చవి చూపించారు. అంతటితో ఆగకుండా అమెరికాలోని మన తెలుగు వారికి కూడా తన గళాన్ని మంత్రముగ్ధుల్ని చేశారు. ఇప్పుడు సై టీవీ ద్వారా యూట్యూబ్లో దాదాపు పది లక్షల సబ్స్క్రైబర్లను కలిసి ఉన్నారు కలిగి ఉన్నారు. ఇలాంటి కళాకారుల్ని మన నాగుల మల్లయ్య స్మారక కమిటీ సత్కరించడం గర్వకారణంగా భావిస్తున్నాను.
అయిపోయిందా? ఇప్పుడు నూతనంగా మా కన్వీనర్ గారికి కో కన్వీనర్ సభ్యునిగా మొన్ననే ప్రమాణ స్వీకారం చేసిన వారు ఎలక్ట్ అయిన సందర్భంగా వారు కూడా చిరు సత్కారం నా కమిటీ అనుకుని, నా వ్యక్తిగతంగా అనుకుని, నా పరంగా ఆయనకు చిరు సత్కారం చేద్దామని అనుకుంటున్నాను. ప్లీజ్ అలీ. ఇక ఎక్కువ చేయకుండా వాళ్ళు కూడా ఏదో పోతారు అసలు.
కానీ మాట్లాడు.
ఈనాటి ఈ కార్యక్రమంలో నాకు కూడా సన్మానం చేసినందుకు మా చైర్మన్ గారికి, మా కన్వీనర్ నాగుల సంతోష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాటి సన్మాన కార్యక్రమాన్ని ఉద్దేశించి మా చైర్మన్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గత ముప్పై రెండు సంవత్సరాల నుండి ఇది ముప్పై మూడవ సంవత్సరం మా నాన్నగారు స్వర్గస్థులయ్యి ఎయిటీ సెవెన్లో అయ్యారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఆగస్టు ఫోర్త్ వారు ఒక కళాకారులుగా ఉదయించినప్పుడు నాటకాలంటే ఒక పిచ్చి ఉండే. వారి వేషధారణ కూడా అలాగే వాళ్ళు చనిపోయే వరకు అలాగే కంటిన్యూషన్ చేసుకుంటూ వచ్చారు. ఎయిటీ సెవెన్లో వాళ్ళు స్వర్గస్థులు అయిన తర్వాత వారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఒక కళాకారుడికి కానీ ఒక నిష్ణాతులైన కవులకు కానీ కళాకారులకు కానీ నాకు తోచిన విధంగా నేను ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఏటా చేస్తూ ఉన్నాను. దీనికి ప్రతి సంవత్సరం చాలా నాకు ఈ కోవిడ్ సందర్భంగా చాలా కుదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది ఈరోజు. అందుకనే ఈ యాప్ ద్వారా ఈ కార్యక్రమం, దానికి నా కుమారుడు గత ఏ కార్యక్రమం చేసినా నేను ముందుండి నాకు వారి తాతగారి దాని కొరకు వారి కన్వీనర్ ఉండి, అలాగే ఆ చేదోడు వాదోడుగా మా సలీం కన్వీనర్గా ఉండి చాలా కార్యక్రమాలు చాలా సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ చేసిన ఇవన్నీ మీ అందరికీ విదితమే. మీ మీకు లోకల్లో కానీ నాకున్న మాజీ మంత్రి అప్పటి శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, చొక్కారావు గారు, దివంగతుల పాటి రాజం గారు, ఇలా మనం బొడ్డపల్లి కృష్ణ గారిని చేసుకుంటూ వచ్చాం. సుద్ధ మనకు సుద్దాల అశోక్ తేజ గారిని చేసుకుంటూ వచ్చాం కళాకారులు. డాక్టర్ సీనారెడ్డి గారు కూడా మనకు ముఖ్య అతిథిగా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇలాగే నాకు తోచిన విధంగా నేను కొన్ని వస్త్రదానాలు చేశాను, వారికి మిత్రులకు సన్మానించుకున్నాం. మనకు కార్మికులు ఎవరైతే ఉన్నారో మున్సిపల్ కార్మికులు, వారికి కూడా నా తోచిన సహాయం చేసుకుంటూ ప్రతి ఏటా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాను. ఇక ముందు కూడా నా సాధ్యమైనంతవరకు నేను ఇలాగే కొనసాగిస్తాను. నాకు సహకరించిన మీ ప్రెస్ మిత్రులకు కానీ, నా కుటుంబ సభ్యులకు కానీ, నా ఫ్రెండ్స్కి కానీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అలాగే దేవస్థాన మాజీ ట్రస్ట్ బోర్డు మెంబర్ ఆకునూరి బాలరాజు గారు మాట్లాడారు.
ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి నాగుల సత్యనారాయణ గారికి, అదేవిధంగా కన్వీనర్ సలీం గారికి, సంతోష్ గారికి, అదేవిధంగా ఈనాటి ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చిన్నగా చేయడం జరిగింది. అదే ఒక ఒకవేళ కరోనా లేనట్టయితే మరి ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున ఇన్ని ముప్పై ముప్పై రెండు సంవత్సరాలుగా మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేసినటువంటి వారి కుమారులు కానీ వాళ్ళ మనుమలు కానీ మరి అందరూ కూడా కలిసికట్టుగా మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా కార్యక్రమాన్ని తీర్చిదిద్దినటువంటి మీరందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి పేదలకు కూడా వస్త్రదానం, అదేవిధంగా కొంతమందిని పిలిచినటువంటి ఎవరైతే కళాకారులు గాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా దాదాపు ముప్పై రెండు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలుగానే వీరు సన్మానం చేసుకుంటూ వాళ్ళ తండ్రి పేరును నిలబెట్టినటువంటి వీళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈనాటి పురస్కార గ్రహీత
పోవద్దు, వీడియోలో పడుతుంది. ఇంకా ఇక్కడనే పోదు.
మన జిల్లావాసి, మన ప్రాంతవాసి, మన సిరిసిల్లాలోనే ఉంటూ దేశ విదేశాల్లో సైతం పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తున్నటువంటి తమ్ముడు మాట్ల తిరుపతి గారిని తన స్పందన తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం.
ఎట్లా అంటే తను ఎక్కడ నిలబడితే బాగుంటుందో చెప్తే వచ్చేస్తాను.
శ్రీ
ఓకే, మిడిల్ కొంచెం జరిగితే వీడియోలో చూసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అంటే ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ పార్టిసిపెంట్స్ చూస్తారు. సారీ, లైవ్
శ్రీ నాగుల మల్లయ్య గారి ముప్పై మూడవ పురస్కార మహోత్సవాన్ని పురస్కరించుకొని వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, మీడియా అన్నలకు పేరు పేరున దండాలు, కళాభివందనాలు. ఇంతటి మహోన్నతమైనటువంటి పురస్కారాన్ని ఒక పాటగాడిగా నేను అందుకుంటున్నందుకు అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు నేను స్వీకరించిన ఈ పురస్కారం నాకు మరింత ఉత్సాహాన్ని, బాధ్యతను ఇచ్చింది. భవిష్యత్తులో ఇదే స్ఫూర్తితోటి మరిన్ని విజయాలు కూడా సాధిస్తా. ఈ సందర్భంగా పాట పట్ల నేను అనుకునే నాలుగు మాటలు. నా మది నది ప్రవాహంలా మారినప్పుడు, నా మది నది ప్రవాహంలా మారినప్పుడు, నా కలం కాగితంతో కాపురం చేస్తున్నప్పుడు, జ్వాలామయమై భావోద్వేగం లావాలా పొంగినప్పుడు, నా గుండె కండరాలను బిగబట్టి, నా నరాలు నడివెట్టి ముడివెట్టి మరిగే నెత్తుటికి మరింత వేడినందించి, నా గొంతును పెకిలించి నా పెదవులపై పదములు దరివేస్తున్నప్పుడు అక్షరాల అగ్గి పూలకు జన్మనిస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you. పాట నాకు
రమేష్ రమేష్ పడుకోబెట్టు.
బాగా పేరు తెచ్చిన పాట అమ్మ పాట. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. సకల చరాచర జీవజాతులలో కొలువు తీరినది అమ్మతనం, నీ చనువాలతో అనురాగం పంచే కమ్మదనం, నీ జన్మగుణం. అమ్మా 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 అమ్మా. ఒక రూపానికి ఆకారాన్నిచ్చి లోకానికి చూపించే శక్తి నీ తను అణువణువు నొప్పులతో భరించేటి ఓ మాతృమూర్తి, నీ పొత్తిళ్లలో చిరునవ్వుల చూసి తొమ్మిది నెలల బాధ భరించి సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ. నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. ఒంటిలో సత్తువ బత్తిగా చేసి నెత్తుటి చుక్కల చమురుగా మోసి పసిబిడ్డలోన ప్రాణదీపాన్ని వెలిగించబూని నావే. నీ ఉసురు ఎల్లిపోతున్నగాని యముని గుమ్మానికెదురుగా నిలబడి కలబడి కొట్లాడినవే అమ్మ. ఒడి చేరిన బిడ్డ ఎదలు ముద్దాడగా బిగబట్టి నూపిరొక్కసారి కనురెప్పలల్ల కన్నీరై జారి కన్న ప్రేమకు నిండు సాక్ష్యమై నిలిచెనే అమ్మా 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 అమ్మా.
మట్టిలో మాణిక్యాలుంటాయని మనం విన్నాం. నిజంగా తమ్ముడు మట్టిలో మాణిక్యం. అలాంటి మాణిక్యాన్ని మన కీర్తిశేషులు నాగుల మల్లయ్య గారి అవార్డుతో సత్కరించడం మనందరికీ గర్వకారణం. ఈనాటి కార్యక్రమానికి మేము ఆహ్వానించగానే విచ్చేసినటువంటి మా ముఖ్య అతిథులు గౌరవనీయులు చంద్రశేఖర్ డిఎస్పి గారు, అలాగే పాత్రికేయ మిత్రులు, తనకు ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ ఒక్క ఫోన్ కాల్ చేసి, తమ్ముడు నిన్ను మా నాగుల మల్లయ్య పురస్కార కమిటీ సత్కరించదలచింది అంటే అది మహాభాగ్యం అని చెప్పి వెంటనే తన అంగీకారాన్ని తెలిపినటువంటి తమ్ముడు మాట్ల తిరుపతికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతటితో ఈనాటి కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.